హలో ఫ్రెండ్స్ ఇయో కొత్త బొత్త తాడు చుట్టు పడతాను చూడూరి ఇక అట్లా దెబ్బలు ఫస్ట్ దీనికి ఉల్లి పట్టుకొని కిందికి వెళ్ళి చుట్టు పట్టుకుంటా మీదికెక్కాలి మీదికొయ్యే కొద్దీ షాప్ అవుతుంది కొత్తగా అవుతుంది నేను ఎట్లా పడుతున్నా చూడండి కొత్త కొత్త బొత్త ఇది మీద రెండు గుళ్ళలు వెళ్ళినాయి దాన్ని చూసి దీన్ని చుట్టు పడుతున్నా ఆ జబ్బలన్నీ ఇట్లా చుట్టు తిరక్కుంటూ దీన్ని చుట్టు పట్టాల్సి వస్తుంది అందినకాడికి మోకేసుకుంటా చుట్టుపట్టుకోవాలి కొత్త బొత్తాలు పట్టంగా జాగ్రత్తగా చుట్టుపట్టుకోవాలి ట్టాలి ఆ కమ్మలు గడిచేటప్పుడు కాళ్ళ మీద పడవచ్చు లేదంటే కమ్మలల్లో పాములు మరియు తేళ్ళు కూడా ఉండవచ్చు అందుకే జాగ్రత్తగా చూసుకుంటా చుట్టుపట్టాలి కొత్త బొత్త నేను ఎట్లా చుట్టుపడతానో చూసుకుంటా జాగ్రత్తగా చేసుకోండి చూడండి ఫ్రెండ్స్ ఇక కమ్మల కింద గిన్నె పడడం జరిగింది ఇంకా కూడా ఇంకా కూడా పట్టాల్సి వస్తుంది అక్కడ మీకు ఒకటి వీడియోలో ముందగా గొలగానే పడుతుందా ఇంకో నలభై కమ్మలు మీద దాకా చుట్టు పట్టాల్సి వస్తుంది చూడండి కింద కా ఎన్ని ఖమ్మాలు పడ్డాయో పట్టుకుంటాం మీదికైనా కొద్దీ మీదికొస్తుంది కొత్త కొత్త లాత లాతకమ్మలు అట్లా కనబడతాయి చూడండి కొట్టిపోతే ఒక ఐదు ఆరు ఐదు ఆరు అడుగులు ఉండవచ్చు దీనికి కొత్త కొత్త వాళ్ళకైతే మంచిగా ఎక్కే ఛాన్స్ ఉంటుంది పెద్ద తాళ్ళైతేనేమో భయపడతారు కొద్ది కొత్త బొత్తలు అయితే ఉంటాయి కాబట్టి కొత్త వాళ్ళు వీటిలో మీద నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ ఈ మొన్న మోక మీద కేసుకొని ఇటు తిరుగుతున్నా ఇట్లా చుట్టు తిరుగుతుంటే చుట్టు పట్టాలి ఇటు ఒకసారి వద్దాలి అటు ఒకసారి వచ్చాలి అట్లైతేనే కమ్మ కింద పడుతుంది చూడండి పీసులు అవన్నీ తీసేయాలి చూసారా పాత ఈ గొల్లలు వెళ్ళిపోయిన కర్రలు కూడా ఉన్నాయి అవన్నీ కూడా దగ్గరకు కొత్తుకోవాలి నున్న ఒత్తుకోవాలి మోకు తట్టుకోకుండా ఇబ్బంది పడకుండా నున్న దగ్గరకు వత్తుకో చుట్టు పట్టుకుంటే మంచిగా ఉంటుంది నీట్గా కూడా ఉంటుంది కానీ పాములు తేళ్ళు కూడా ఉండొచ్చు జాగ్రత్తగా చూసుకుండా చుట్టుపట్టుకోవాలి మెల్లమెల్ల మీదికి మీకైనా కొద్ది పిల్లలకి దగ్గరికి వస్తే మీద పాటలు చూడండి పాటలు కూడా కనబడుతున్నాయా బాగా దగ్గరికి చుట్టుపట్టద్దు మూవీ కింద పడే ఛాన్స్ ఉంటుంది దాని అందాల కొద్దీ చుట్టుపట్టాలి మనకు ఎంతైతే అందా ఎక్కుతుంది ఎక్కినాక దాన్ని అందాల కొద్దీ చుట్టుపట్టాలి మళ్ళా కింద గూడ మాటలు పెట్టుకోవాలి మంచిగా ఉంటుంది చూసుకుంటాను ఈ విధంగా చుట్టుపట్టుకుంటే బాగుంటుంది అప్పుడప్పుడు చిన్నగా ఇబ్బంది కూడా అవుతుంది కాళ్ళు మంచిగా బందోబస్తుగా నిల్చుంటూ పట్టుకోవాలి వాళ్ళు బందోబస్తుగా పెట్టి నిల్చోవాలి

చూడండి ఫ్రెండ్స్ ఇవ్వ ఇట్లా చుట్టూ తిరుగుకుంటా మంచిగా నున్నగా దగ్గరికి పట్టుకోవాలి ఓకే బాయ్ ఫ్రెండ్స్ ప్లీజ్ చూసా